హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ఈవీఎంలను సులభంగా hack చేయొచ్చట. ఈ విషయం America national intelligence director Tulsi Gabbard వెల్లడించారు. అది కూడా డొనాల్డ్ ట్రంప్ పాల్గొన్న మీటింగులు, కేబినెట్ సమావేశంలో ఆమె ఈ ఈవీఎంలను సులభంగా hack చేయొచ్చు, ఎన్నికలలో ఈవీఎంలకు బదులు పేపర్ బ్యాలెట్ వాడటమే మంచిది అని ఆమె గట్టిగా ఆమె వాదనను ఆమె వెల్లడించడం జరిగింది. మనం పూర్తి వివరాల్లోకి గాన వెళ్తే, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ వ్యవస్థను సులువుగా hack చేయవచ్చని America national intelligence director Tulsi Gabbard పేర్కొన్నారు. అందువల్ల దేశవ్యాప్తంగా అన్ని ఎన్నికలలో పేపర్ బ్యాలెట్లకు మారాలని పిలుపిచ్చారు. దేశాధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హాజరైన కేబినెట్ సమావేశంలో ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఆమె ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల భద్రతా లోపాలకు సంబంధించి పలు ఆధారాలను సమావేశంలో ఆమె ముందుంచారు. రెండు వేల ఇరవై ఎన్నికల సమయంలో మాజీ cyber security chief Chris Krebs చర్యలపై దర్యాప్తు చేయాలని కూడా జస్టిస్ డిపార్ట్మెంట్ను ఆదేశిస్తూ ట్రంప్ కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకం చేసిన మరుసటి రోజే ఈ పరిణామం చోటు చేసుకుంది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ వ్యవస్థ చాలా కాలంగా హ్యాకర్లకు అందుబాటులో ఉంది. తద్వారా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో ఎన్నో ఉదాహరణలు మన ముందున్నాయి. ఈ విధానంలో ఫలితాలను తారుమారు చేయడానికి, దుర్వినియోగం చేసేందుకు అవకాశం ఉందని చెప్పేందుకు మా వద్ద పలు ఆధారాలు కూడా ఉన్నాయని ఆమె పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా పేపర్ బ్యాలెట్లను తీసుకురావాలని మీ ఆదేశాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలి అంటూ ట్రంప్ ముందు ఆమె చెప్పడం జరిగింది. అప్పుడే ఓటర్ల ఎన్నికల సమగ్రతపై నమ్మకం కలిగి ఉంటారు అని గబ్బార్డ్ స్పష్టం చేసినట్లు ప్రముఖ జర్నలిస్ట్ స్మిత్ ప్రకాష్ తెలిపారు. కాగా గబ్బార్డ్ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే పలు దేశాల్లో కూడా ఈ ఎలక్ట్రానిక్ ఈవీఎంలను వాడుతున్నారు. భారతదేశంలో కూడా ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ రెండు వేల ఇరవై నాలుగు ద్వారా ఎన్ని ఫలితాలను తారుమారు చేశాయో ప్రతిపక్షాలు సైతం ప్రతిపక్షాలు సర్వే సంస్థలు సైతం వెల్లడిస్తున్నాయి. ఎందుకంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వానికి నలభై శాతం ఓటింగ్ వచ్చింది. ఇప్పుడు ఐదున్నర లక్షల ఓట్లు వైసీపీ నుండి ట్రాన్స్ఫర్ అయ్యాయి అని ఏడీఆర్ అనే సంస్థ మరియు ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ కూడా నిర్భయంగా వాళ్ళు సుప్రీంకోర్టు కూడా వెళ్ళటం జరిగింది. దీనిపై కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా పూర్తి సమాచారం ప్రజల ముందు ఉంచేదానికి వాళ్ళు ప్రయత్నించలేదు. అలా hacking జరగదు, అలా తప్పులు జరగవు అని కప్పిపుచ్చుకుంటున్నారే కానీ ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ, ఏడీఆర్ అనే సంస్థ, మళ్ళీ పలు రకాల సర్వే సంస్థలు కూడా వెల్లడిస్తున్నప్పటికీ దానిపైన నిజ నిర్ధారణ చేసుకోవడానికి కేంద్ర ఎన్నికల కమిషన్ ఎప్పుడు కూడా మన దేశంలో ముందుకు రాలేదు. కాబట్టి ఈవీఎంలను hack చేసే అవకాశం ఉంది అని ఇప్పుడు అమెరికా ఇంటెలిజెన్సీ నేషనల్ ఇంటెలిజెన్సీ డైరెక్టర్ వెల్లడించిన తర్వాత కూడా అన్ని దేశాల్లో కూడా ఈ బ్యాలెట్ పేపర్లపైన ఎన్నికలు జరగాలి అని అందరూ కూడా చెప్తున్నారు. మన దేశంలో ముఖ్యంగా రాజకీయ నాయకులు అందరూ కూడా మరోసారి ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు వరుసగా మూడు సార్లు కేంద్ర ప్రభుత్వంలోకి bjp అధికారంలోకి వచ్చింది. మూడు సార్లు కంటిన్యూగా అధికారంలోకి రావటం అంటే సామాన్యమైన విషయం కాదు. దీనిపైన కూడా ఆలోచించాల్సిన విషయం. అదే విషయంగా చాలా రాష్ట్రాల్లో కూడా bjp అధికారంలోకి రావడానికి ప్రతిపక్షాలు ఎన్నో ఆరోపణలు కూడా చేస్తున్నాయి. కాబట్టి ఈ ఆరోపణలన్నిటికీ కూడా మనం ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఖచ్చితంగా బ్యాలెట్ పేపర్లోనే ఎన్నికలు జరగాలి అని ఈ వీడియో ద్వారా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. బ్యాలెట్ పేపర్లో ఓటింగ్ జరగాలి. మనం ఎన్నిసార్లైనా దాన్ని చెక్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఒక రవ్వ ఫలితాలు లేట్ అయినప్పటికీ కూడా మనకి ఖచ్చితమైన రిజల్ట్ అనేది వస్తుంది. మళ్ళీ కూడా అవకాశం ఉంటే దాన్ని చెక్ చేసుకునే అవకాశం కూడా మళ్ళీ ఉంటుంది. కాబట్టి బ్యాలెట్ పేపర్లోనే ఎన్నికలు జరగాలి అనేది ఇప్పుడు భారతదేశంలో కూడా ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ చేస్తున్నారు. మెజారిటీ ప్రజలు వచ్చేసి బ్యాలెట్ పేపర్లోనే ఎన్నికలు జరగాలని అంటున్నారు.